హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీకంటే చాలా మంచివారని మీ పర్సను భ్రమపడ్డాను అంటున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. పాజిటివ్గా వస్తే పాజిటివ్గా రిసీవ్ చేసుకోండి. ఒకవేళ నెగిటివ్గా వచ్చిందనుకోండి, ఆ నెగిటివ్ని కూడా పాజిటివ్గా మార్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఆ రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే ఒక టైం పాస్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. దీన్ని పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా మీరు చూడొచ్చు. మీకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. దీంట్లో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి చెప్పుకుందామండి. ఫస్ట్ కార్డ్ రివీల్ చేస్తున్నాను. సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. మీ పర్సను అంటే ఏదో ఒకటి ఆశించి వేరే వాళ్ళతోటి ఫ్రెండ్షిప్లు చేయడము అనేది జరుగుతుందండి. ప్రస్తుతం ఉన్న రోజులల్లో ప్రతి ఒక్కటి కూడా డబ్బుతోటే బంధం అనేది నిలబడుతుంది. అది భార్యాభర్తల బంధమైనా, లవర్స్ అయినా, ఎవరిదైనా కూడా ఏ రిలేషన్ అయినా ఇప్పుడు నిలబడాలంటే డబ్బు ఉంటేనే నిలబడుతుందండి. డబ్బుతోటే బంధాలు అనేటివి ముడబ ముడిపడి ఉన్నవి. ఇప్పుడు మీ యొక్క పర్సన్ కూడా తన దగ్గర డబ్బు అనేది సఫిషియెంట్గా ఉన్నా కానీ తనకి సాటిస్ఫాక్షన్ లేని మనిషి. అంటే ఇంకా ఎక్కువ కావాలనుకుంటూ వెంపర్లాడుకుంటూ వెళ్ళే మనిషి అన్నమాట. అందువల్లనే డబ్బు కోసం ఆశపడి ఎక్కువ అంటే కొంచెం స్వార్థం అనేది ప్రతి మనిషికి స్వార్థం ఉంటుందండి. కానీ మీ వ్యక్తికి ఇంకా కొంచెం అధిక పాలల్లో ఉంటుంది. అందువల్ల ఈ పర్సన్ థర్డ్ పార్టీ తోటి లివింగ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. తనకి డబ్బే ముఖ్యమండి, మీరు ముఖ్యం కాదు అనేలాగా ఈ పర్సన్ అయితే బిహేవ్ చేస్తారు. నాకు డబ్బు ఉంటే ప్రతిదీ వస్తుంది, నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనేలాంటి మనస్తత్వం ఉన్న పర్సను. అంటే డబ్బుకు లోకం దాసోహం అని అంటారు కదా, మీ పర్సన్ కూడా అలాగనమాట. అంటే వీళ్ళకు మనుషుల యొక్క విలువలు అనేటివి తెలివై అన్నమాట. ఏ మనిషినైనా వాళ్ళకు మనీ ఉంటేనే వాళ్ళ స్టేటస్ గొప్పది అనేలాంటి పర్సన్. నువ్వు ఏమైనా చెయ్యి, నువ్వు ఎలాంటి రిలేషన్లోనైనా ఉండు, డబ్బు మాత్రం ఇంపార్టెంట్ మస్ట్, అది ఉంటేనే అన్నీ వస్తాయి. డబ్బు అన్నిటికీ అవసరం అండి, కానీ ప్రతి అంతే మన క్యారెక్టర్ను దిగదార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీ పర్సన్ దిగజారి ప్రవర్తించి థర్డ్ పార్టీ తోటి లివింగ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. అంటే మీ యొక్క జెన్యున్ ప్రేమ కానీ మీ ఎమోషన్స్కు కానీ అక్కడ ఎలాంటి వాల్యూ మీకు కానీ ఎలాంటి వాల్యూ ఇవ్వకుండా డబ్బు మాత్రమే ప్రధానమని లివింగ్లోకి వెళ్ళడం అయితే జరిగిందండి. నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దాము. వారిపైన కూడా ఎనలేని ప్రేమ చూపెట్టడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ పైన విపరీతమైన అట్రాక్షను వారికి. అంటే మీ పర్సన్ అంటే కళ్ళకు పొరలు వచ్చినాయి, పైర్లు కమ్మినాయి అని అంటారండి. ఇప్పుడు వాళ్ళ ఆ కళ్ళకి ఆ థర్డ్ పార్టీ ఎలాగంటే చాలా షైనింగ్గా, అందంగా, బ్రైట్గా వాళ్ళకు దేవతల్లాగా కనిపించడం అయితే జరిగింది. మరి ఎంతైనా గోల్డ్ మెరిచినంతగా, అది గోల్డ్ రోల్డ్ గోల్డ్ మెరిచి మెరి మెరిసినంత అందంగా గోల్డ్ మెరవడం అయితే జరగదు కదా. గిల్టీ అనేటివి చాలా షైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ ఏంటంటే వారి లైఫ్లోకి వెళ్తే చాలా అందంగా ఉంటుంది, స్టేటస్ అనేది ఉంటుంది, రిచ్ లైఫ్ అనేది ఉంటుంది అని వారిని చూజ్ చేసుకోవడం, మిమ్మల్ని తక్కువగా చూడడము, వాళ్ళకంటే మీరు వారి లైఫ్లో ఉంటే వారికి ఇబ్బందులు అవుతాయి అనేసి మీ పర్సన్ లైఫ్లో నుంచి మిమ్మల్ని తరిమి వేయడం అయితే జరిగింది. వారితోటి వారే ప్రపంచంగా ఉన్నారు, మిమ్మల్ని రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. వారితోటి ఉంటే చాలా సెలబ్రేషన్లు అన్నీ ఇట్లా చేసుకోవచ్చు, దానికి మీరు అడ్డుపడతారని కూడా మీ పర్సన్ మిమ్మల్ని కావాలనే ఇంటెన్షన్ తోటి తన లైఫ్లో నుంచి గెంటేయడం అయితే జరిగిందండి. లవర్స్ కార్డ్ రావడం అయితే జరిగింది. ఫోర్త్ అది ఫోర్త్ కార్డు. ఇప్పుడు మీరు ఉంటే ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది, గ్రోత్ ఉండదు అనేసి ఎన్నో విధాలుగా మీ పైన నిందలు అభండాలు కూడా వేశారు. కానీ ఇప్పుడు అక్కడ ప్ర ఎంతో కొంత బెడిసి కొట్టడం అనేది అయితే జరుగుతుంది. మీ పర్సన్ మీరిద్దరు కూడా లాంగ్ అంటే ఇద్దరికి కమ్యూనికేషన్ లాంటిది ఏది కూడా లేకుండానైతే ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది. ఫైవ్ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటూ ఉన్నారు. ఎవరికి ఇద్దరికి కూడా ఒకరికొకరికి ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేదు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, తన లైఫ్లో తను ఉంటున్నారు. ఇప్పుడు ఒకరి ఎమోషన్స్ తోటి ఒకరికి సంబంధం లేకుండా ఇద్దరు ఛాలెంజింగ్గా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు తనకి మీ పైన ప్రేమ అనేది కలుగుతూ ఉంది. మళ్ళీ మిమ్మల్ని మీ లైఫ్లోకి రావాలనిపిస్తుంది. ఎందుకు అంటే అక్కడ కొంచెం సిచ్యువేషన్స్ అనేటివి ఎప్పుడు ఒకేలాగా ఉండవు కదా. ఈ పర్సన్ ఎలాగైతే డబ్బు ఉంటే అన్నీ వస్తాయని అనుకుంటారో వీళ్ళ వీళ్ళకంటే ఇంకా వాళ్ళు తలని తన్నేవారు ఉంటే వాళ్ళని తాటిని తన్నే వాళ్ళు ఉంటారు అని అంటారు కదా, అలాంటి వ్యక్తులు అన్నమాట థర్డ్ పార్టీస్ కావడం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ వైపు వారి ఆలోచనలు, మీ పైన వారికి అట్రాక్షను, మిమ్మల్ని తన యొక్క నిజమైన సోల్మేట్గా ఇప్పుడు మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు తన కళ్ళకి ఒక ప్రిన్సెస్ లాగా, ఒక ఏంజిల్ లాగా ఇప్పుడు మీరు కనబడుతున్నారు. మిమ్మల్ని రిజెక్ట్ చేసినందుకు మీ యొక్క ప్రేమ వాల్యూ ఇప్పుడు అర్థమవుతుంది. అంటే ఎవరికైనా చేతులు కాలిన తర్వాతనే ఆకులు పట్టుకోవడం అనేది జరుగుతుంది. అప్పటిదాకా అది కాదు. ఆల్రెడీ మొత్తం అన్నీ అంటే టైము ఇప్పుడు మీరు ఆస్తులు సంపాదించుకునే టైం అయిపోయిందండి. మీరు మీ యొక్క కిడ్స్ ఉన్నా కూడా వాళ్ళకి సరైన ఎడ్యుకేషను, క్వాలిటీ లైఫ్ అనేది కూడా మీరు ఇవ్వలేని సిచ్యువేషన్లో ఇప్పుడు మీరున్నారు. మీరు ఇప్పుడు ఒకవేళ కలిసినా కూడా జస్ట్ వాళ్ళ కోసం కలిసి ఉండడమే జరుగుతుంది. మీ యొక్క ఏజీ, మీ మీ పర్సన్ మీకంటే కొంచెం పెద్దవారండి. మీకు వారికి ఫైవ్ ఇయర్స్ అయితే తేడా ఉంటుంది. మీరేమో థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉండుంటారు. మీ పర్సన్ ఏమో థర్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ మధ్యలో ఉండి ఉంటారు. మీరిద్దరూ కూడా ఎప్పుడు సరైన సరి అయిన అన్యోన్యతతోటి కలిసి ఉన్నదైతే లేదు. ఎప్పుడు ఏదో ఒకటి ఫ్యామిలీ అయినా ఎంట్రీ ఇవ్వడం, ఈ పర్సన్కు ఉన్న అత్యాశ వల్లనైనా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, ఎప్పుడు గొడవలు పెట్టుకోవడం, ఇక్కడొకరు అక్కడొకరు ఉండడం, ఇదే జరుగుతూ వచ్చింది మీ లైఫ్లో. అంటే స్వీట్ మెమోరీస్ కంటే ఈ బ్యాడ్ మెమోరీస్ ఎక్కువగా ఉండడం అయితే జరిగింది. మీరు తనతోటి అడ్జస్ట్ అయి ఉందామన్న ఈ పర్సను మిమ్మల్ని ఉండనిచ్చేవారు కాదు. అంటే తనకేంటంటే తన ఎంజాయ్మెంటే, తన వాళ్ళ కోసము ఈ పర్సన్ మీవన్నీ లాక్కొని కూడా వాళ్ళ దగ్గర ఎఫర్ట్స్ పెట్టడం అనేది అయితే జరుగుతుంది. చాలా యాటిట్యూడ్ అనేది ఉంటుందండి మీ యొక్క వ్యక్తికి. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ రావడం అయితే జరిగింది. ఫిఫ్త్ కార్డు చాలా పొగరు, గర్వం అనేది ఉంటుంది. ఆ పొగరు వల్లనే ఆ వ్యక్తికి మీరు దూరం కావడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు ఆలోచిస్తూ ఉన్నారు మళ్ళీ ఏం మ్యాజిక్స్ చేస్తే మీరు వారి లైఫ్లోకి వస్తారు, మీరు వారిని ప్రేమిస్తారా లేదా అని కూడా ఆ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నా యొక్క కర్మ వల్లనే నేను కార్మిక రిలేషన్లోకి వెళ్ళాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు.
అంటే ప్రతి ఒక్కరికి శని అనేది ఉంటుంది కదా, ఆ శని పీరియడ్ అనేది స్టార్ట్ అయినప్పుడే ఇలాంటి గొడవలు అనేటివి రావడం అయితే జరుగుతుందండి. వాటిని తప్పించడం కూడా ఎవరి తరము కాదు. గ్రహాలు అనేటివి ప్రతి సమ అంటే ప్రతి నిత్యం తిరుగుతూనే ఉంటాయి. ఆ గ్రహాలు అనుకూలించినప్పుడు కూడా మనకు ఫ్యామిలీస్లో అగాధాలు, గొడవలు రావడము, చీటికి మాటికి ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి పడకపోవడము, పౌరుషాలు పెరగడము, ఊరికి ఇప్పటిదాకా బాగానే ఉంటారు, నెక్స్ట్ మినిటే గొడవ అవుతుంది. అరే ఇప్పటిదాకా బాగానే ఉన్నాము, ఏమైంది అసలు సడన్గా అనేలాంటి సిచ్యువేషను ఏర్పడుతుందండి. ఇవి గ్రహాలు అనుకూలించినప్పుడు కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. మీరు అప్పటిదాకా బాగానే ఉంటారు, ఎట్ ఏ టైంలో గొడవలు కావడము, ఆ చిన్నది అందులో ఏమీ ఉండదు, అది ఇతరులకు చెప్పుకున్న దానికి మీ పర్సన్ అయితే ఎప్పుడు అడ్జస్ట్మెంట్ అయ్యి అయితే ఉండరు. ప్రతిదానికి మీరే తగ్గాలి అని అంటారు. అది ఒక్కసారి తగ్గుతారు, రెండుసార్లు తగ్గుతారు, ప్రతిసారి మనమే తగ్గాల్సి వచ్చినప్పుడు ఆ బంధం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. అందులో మళ్ళీ తను ఎలాంటి మనీ అనేది మీ బంధం కోసం ఇన్వెస్ట్ చేయరు, మీవే లాక్కుంటారు. ఎలాంటి ఎమోషన్స్ ఇవ్వరు, కేరింగ్ ఉండదు, లవ్ ఉండదు. అలాంటి పర్సన్ అన్నమాట మీ వ్యక్తి. అందువల్లనే మీరు విడి విడిపోవాల్సి వచ్చింది. ఎప్పుడు మిమ్మల్ని చూస్తేనే ఆ పర్సన్ నిప్పులు కక్కుతూ ఉంటారు. మీకోసం సరైన ఎఫర్ట్స్ అయితే పెట్టలేదండి మీ బంధంలో, అందుకే మీరు దూరం కావడం అయితే జరిగింది. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఆ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ కంటే కూడా మీరే మంచివారని ఇప్పుడు అనుకుంటూ ఉన్నారు. వారి యొక్క ట్రూ కలర్స్ అనేటివి చూపిస్తూ ఉన్నారనమాట. మనీ ఇచ్చినప్పుడే ఈ పర్సన్ని రానివ్వడం, లేదంటే నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, నాకంటూ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, నా జీవితాన్ని మొత్తం నీ చేతిలో ఒక కీలాగా పెట్టి నేను నీ చుట్టూ తిరగలేను కదా, నాకు ఒక సెక్యూర్డ్ లైఫ్ అనేది కావాలి, నాకు కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, నీతోటి ఉంటే నాకేంటి అనేలాగా వాళ్ళు మాట్లాడడం. మీరు అలా ఏం అడగలేదండి, మీవన్నీ మీ పర్సన్కి ఇచ్చారు. కానీ తన నుంచి మీరు కోరుకున్నదే ప్రేమ. ఆ ప్రేమ కూడా ఆ పర్సన్ మీకు ఇవ్వలేదు. మీకు అన్నీ సఫిషియెంట్గా ఉన్న మిమ్మల్ని మీ పర్సన్ ఒక బికార్ని చేయడం, మిమ్మల్ని రోడ్డు పాలు చేయడం అయితే జరిగింది. అలాంటి పర్సను మీ ఎమోషన్స్ తోటైతే ఆడుకున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఏంటంటే మీకు అన్నీ సఫిషియెంట్గా ఉన్న తనని చేసుకున్నందుకు, తన లైఫ్లోకి వెళ్ళినందుకు మీకు అంటే అవ్వకు కాకుండా బువ్వకు కాకుండా చేసే విధంగా చేయడం అయితే జరిగింది. అలాంటి వ్యక్తి ఆ ఒడ్డుకు ఈ ఒడ్డుకు రాకుండా మీరు నడి మధ్యలోనే ప్రయాణం చేసుకుంటూ పోవాలి అనే టైప్లో చేశారు. త్రిశంకు స్వర్గం అంటే ఎట్లా ఉంటుందో మీ పర్సన్ మీకు అన్ని చుక్కలు అయితే చూపెట్టడం అయితే జరిగింది. తన వల్ల మీకు ఎప్పుడు నిందలు, అవమానాలు, కానీ మీ మనసుని ఎప్పుడు కూడా అసలు మీరేంటి, మీ మనసు ఏంటి, అసలు మీరేం కోరుకుంటున్నారు, మీకేం కావాలి, ఆ లైఫ్ ఉండేది అది. కానీ ప్రతి ఒక్కరూ ఇది ఉంటే స్టేటస్ ఉంటుంది, అది ఉంటే స్టేటస్ ఉంటుంది అని ఏదేదో కబుర్లు చెప్పడం, తనకు అనుకూలంగా మార్చుకోవడం కోసం, లేదంటే తను పెద్ద సాక్రిఫైజులు చేసినట్టు, మేమెప్పుడు లాక్కోవడమే కానీ మీ పైన ఇన్వెస్ట్ చేయలేదు, ఇంకా మీ డబ్బులు కూడా లాక్కొని మిమ్మల్ని పంచాయతీల చుట్టూ, కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పించుకుంటూ మీ డబ్బులు ఇతర వ్యక్తులకు పెట్టుకుంటూ, థర్డ్ పార్టీస్కి పెట్టుకుంటూ కూడా, అంటే వేరే మధ్యలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు రొమాంటిక్ థర్డ్ పార్టీతో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. కానీ ఇంకా అదర్ పీపుల్ కూడా ఇన్వాల్వ్ అవుతారు కదా, వాళ్ళకి మీ డబ్బులు ఇచ్చుకుంటూ తన వైపు మాట్లాడుకునేలాగా చేయడం, ఇలా చేసుకుంటూ మీకు చాలా ద్రోహం అయితే చేయడం అయితే జరిగింది. మీ జీవితంతో అయితే ఆడుకున్నారండి. ఇప్పుడు తన జీవితంతో కూడా తన యొక్క ఫ్యామిలీ ఆడుకుంటుంది. ఎవ ఎప్పుడైనా తలని తన్నే వాళ్ళు ఉంటే వాళ్ళని తాటిని తన్నే వాళ్ళు ఉంటారు. మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నందుకు వారికి కూడా లైఫ్ అనేది సరైన లైఫ్ అనేది లేకుండా పోయింది. తనకు తనకంటూ ఒక ఫ్యామిలీ, అంటే ఏదైనా కూడా కుటుంబం అనేది ఉంటేనే వాల్యూ ఉంటుందండి. కుటుంబం లేకుండా నీకు ఎన్ని ఆస్తులు ఉన్నా సొసైటీలో సరైన వాల్యూ అనేది ఉండదు. అంటే ఇప్పుడు మీకు మీ పర్సన్ పెట్టిన దానికి మీకైనా బయటికి వెళ్తే సొసైటీలో వాల్యూ అనేది ఉంది, కానీ మీ పర్సన్కి లేదు. తనని ఒక చీటర్ లాగా, ఒక గుండాలాగా, ఒక రౌడీ లాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీ వ్యక్తుల్ని మీవన్నీ లాక్కోవడం, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, మీ జీవితాన్ని నాశనం చేయడం, మీకు అసలు లైఫ్ అనేది లేకుండా చేయాలి అనేసి మిమ్మల్ని ఒక కంకణం కట్టుకొని కూర్చున్నారు. వారి యొక్క ఇంటెన్షన్ ఏంటనేది మీరు జనాలకి చెప్పడం అయితే జరిగింది. అందువల్ల మీ వ్యక్తి ఇప్పుడు చాలా బర్డెన్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ చేసుకున్నానని ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ యొక్క వాల్యూ అనేది తనకి తెలవడం అయితే జరిగింది. మీకంటే చాలా మంచివారని తనకి ఇప్పుడు తన వాళ్ళే వెంబడి పడుతూ ఉన్నారన్నమాట. అంటే ఈ యొక్క వ్యక్తి లైఫ్ స్పాయిల్ అయితే ఇతని తరపున ఉండే ఆస్తులు గట్లా వాళ్ళకు వాళ్ళ సిబ్లింగ్స్ ఉంటే వాళ్ళ పేర్ల అవుతాయని, లేదంటే వాళ్ళ యొక్క పిల్లలకి యూటిలైజ్ అవుతాయని, మీ యొక్క పిల్లలకి అంటే ఉన్న అన్ని రోజులు ఉంటారు, లేదంటే ఏదైనా హెల్త్ డిసీజెస్ వచ్చినాయి, అది వచ్చినాయి, ఇది వచ్చినాయి అనేలాగా రూమర్స్ చుట్టేద్దాం అనే పర్పస్లో వాళ్ళ మైండ్లో చాలా మైండ్ థాట్స్ అయితే ఉన్నాయండి. వాళ్ళకి ఎప్పుడు ఆస్తుల పిచ్చి బాగా ఉంటుందండి. విపరీతమైన ఆస్తుల గోల తప్ప ఇంకేం ఉండదు వాళ్ళతోటి మాట్లాడినా. కానీ వాళ్ళు ఒక వాళ్ళు ఎప్పుడు వాళ్ళ మైండ్ సెట్ ఏంటిదంటే, మరి ఒక రూపాయి కూడా దానం చేసిన పాపాన పోరండి, మా ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, మీ ఇంటికి వస్తే ఏం తీసుకొని వస్తావు, ఇదే ఉంటుంది. ఇతరుల జీవితాలతోటి వీళ్ళైతే ఆడుకుంటారు. పిల్లికి కూడా బిచ్చం అయితే వేయరండి అలాంటి వ్యక్తులు మీ పర్సన్స్. మిమ్మల్ని అయితే చాలా నిందించి పది మందిలా హేళన చేయడం, మీరు డబ్బు కోసమే వారి లైఫ్లో ఉంటున్నారు అని మిమ్మల్ని అయితే నిందించి చూపెట్టడం అయితే జరిగింది. మీకు అసలు ఒక సెక్యూర్డ్ లైఫ్ అనేది లేకుండా చేశారు. అలాంటి లైఫ్ ఆ పర్సన్కి కూడా చేయబోతూ ఉన్నారు. మిమ్మల్ని మీకు మీకు ఇక్కడ కిడ్స్ కనబడుతూ ఉన్నారండి. మీ లైఫ్లో కిడ్స్ కోసం కూడా మీరు తనతోటి అడ్జస్ట్ అయి ఉండడానికి చూడడం అయితే జరిగింది. అది తను అడ్వాంటేజ్గా తీసుకోవడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీ లైఫ్లో కిడ్స్ కనుక లేనట్లయితే మీ లైఫ్ మీది, తన లైఫ్ తనది అనుకునేలాగా మీరు ఉండేవారు. మిమ్మల్ని ఆ డెసిషన్ కూడా తీసుకోలేకుండా చేశారు. ఇప్పుడు మీకు చేసిన ద్రోహం తనకైతే తన యొక్క ఫ్యామిలీ, తన యొక్క కుటుంబీకులే చేయబోతూ ఉన్నారు. తనని ఒక అగాధంలోకి నెట్టబోతూ ఉన్నారు. అంటే ఈ పర్సన్ది డెవిలిష్ నేచరే, రాక్షస బుద్ధులే, వాళ్ళ కుటుంబీకులే కూడా అలాంటివి అన్నమాట. అంటే ఇద్దరు సరి అయిన, మీరు ఎంత చెప్పినా తనకు అర్థం కాలేదు వాళ్ళ యొక్క ట్రూ కలర్స్. మిమ్మల్ని ఆప్షన్గా పక్కన పెట్టడం, అసలు తన లైఫ్లో మీరు ఉంటే గ్రోత్ ఉండదని ఎన్నో విధాలుగా మిమ్మల్ని అన్నారు. ఇప్పుడు అసలైన గ్రోత్ అనేది చూస్తూ ఉన్నారు. అసలైన పర్సన్స్ యొక్క ట్రూ కలర్స్ చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీ యొక్క నేచర్ అనేది తెలిసింది. మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు మీ పర్సన్ సీక్రెట్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ పైన విపరీతమైన అట్రాక్షన్ అనేది ఉంది. డే అండ్ నైట్ వారికి ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు. మీ యొక్క మాటలు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తే నా పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తుంది, నన్ను నమ్మే సిచ్యువేషన్లో లేదు, నేను ఎంత చెప్పినా కానీ నాకు ఇక్కడ థర్డ్ పార్టీ ఏమో కమిట్మెంట్ అడుగుతుంది. థర్డ్ పార్టీకి కమిట్మెంట్ అనేది ఇస్తే నాకు అసలు పూర్తిగా లైఫే ఉండదు. వాళ్ళకి బ్యాడ్ ఎఫైర్స్ అనేటివి ఉన్నాయి. వాళ్ళ లైఫ్ వాళ్ళకంటూ ఉంది ప్రత్యేకంగా. నాకే ఎలాంటి లైఫ్ అనేది లేదు. నేనేమో నా పర్సన్ని పూర్తిగా సపరేషన్లో ఉంచేసి స్పేస్ ఇచ్చి బ్లాక్ ఏజ్లో పెట్టడం అనేది జరిగింది. బ్లాక్లో కూడా మిమ్మల్ని మీ పర్సన్ మీ నెంబర్ కూడా ప్రస్తుతం అయితే బ్లాక్లో ఉంచారండి మీ పర్సను. తను ఏంటంటే అప్పుడప్పుడు అన్బ్లాక్ చేస్తారు. మీ ఎమోషన్స్ ఎట్లా ఉన్నాయనేసి తను చూడడం అనేది అయితే జరుగుతుంది. మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి ఆ వ్యక్తి అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. తన చుట్టూతల ఉన్న వాళ్ళు మీ గురించి రకరకాలుగా చెప్తూ ఉన్నారు. అంటే మీరు ఎక్కడ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఆ పర్సన్ అయితే ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తూ ఉన్నారు. బట్ వాళ్ళు సరైన ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. మీ లైఫ్లో ఇదే జరుగుతుందా, ఇంకేం జరుగుతుంది, మీరు ఇంకెవరినైనా సీక్రెట్గా ఎవరి లైఫ్లోకైనా తనలాగానే తను రొమాంటిక్ థర్డ్ పార్టీని మెయింటైన్ చేయడం అయితే జరిగింది. మీరు కూడా అలాగే మెయింటైన్ చేస్తూ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నారా, ఇక మీరు వారికి దక్కరా అనే మైండ్ సెట్ తోటి కూడా తనైతే ఉన్నారు. నేను వేస్ట్గా వెళ్ళాను థర్డ్ పార్టీ, చాలా మంచివారు అనుకొని భ్రమపడ్డాను, నా జీవితాన్ని నా అంతటగా నేను చేజేతులారా స్పాయిల్ చేసుకున్నాను అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తను మీకు ఏదైతే ఇచ్చారో అదే రావడం అయితే జరిగింది. అంటే తనకి తిరిగి రావడం అదే జరిగింది. మీకు ఎప్పుడు కూడా సరి అయిన ప్రేమ అయితే ఇవ్వలేదండి. టైము, కేరింగు ఇవ్వడం జరగలేదు. చాలా ఇబ్బందులకు ఫిజికల్గా, మెంటల్గా అయితే విపరీతమైన టార్చర్ అయితే పెట్టారు.
తనకి అహం అనేది నర నరాన చెట్ల వేర్లు భూమి లోతులోకి ఎలాగైతే పాతుకొని ఉంటాయో మీ యొక్క పర్సన్కి కూడా మీరంటే చాలా చులకన, విపరీతమైన అహం మామూలుగా ఉండదండి. అదేదో తనేదో పెద్ద ఈ భూ ప్రపంచం మీదనే తను ఒక అంబానైనట్టు, మీరేదో అడక తినేవారైనట్టుగా బిల్డప్ ఇస్తారు. మీ పర్సను చాలా షో ఆఫ్ చేస్తారన్నమాట. మెజిషియన్, మాయమాటలు చెప్తారు. ఎన్ని మాయమాటలైనా వినేవాళ్ళు ఉంటే మార్నింగ్ సిక్స్ నుండి నుండి ఈవినింగ్ సిక్స్ వరకు కూడా మీ పర్సను ట్రాజడీలు చాలా చెప్తారన్నమాట. ఎందుకంటే వాళ్ళు అబద్ధాలు చెప్తారు కాబట్టి వాళ్ళ దగ్గర ఎన్ని స్టోరీస్ అయినా ఉంటాయి. మీరు నిజమే మాట్లాడతారు కాబట్టి మీరు పదే పదే నిజాన్నే చెప్తారండి. మీకు వాళ్ళకి ఉన్న తేడా అది. మీ యొక్క సంభాషణ ఎలా ఉంటుందంటే కట్టే కొట్టే తెచ్చేలాగా ఉంటుంది. వారిదేమో మీరు సూటిగా సుత్తి లేకుండా చెప్తారు, తను సుత్తి మాత్రమే చెప్తారు. అలాంటి పర్సన్ అన్నమాట. అంటే వినే వాళ్ళే వెక్స్ అయిపోయేవాళ్ళు, పాపం మీ పర్సన్ ఎంత కష్టపెట్టుకుంటే అంత అలా చెప్తున్నారు, వ్యూవర్స్దే రాంగ్ ఏమో అనుకునేలాగా మీ పర్సన్ అయితే చెప్తారనమాట. అంత ఇబ్బందులకైతే మిమ్మల్ని గురి చేయడం అయితే జరిగింది. మీ జీవితాన్ని అయితే స్పాయిల్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అని ఆ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. తను థర్డ్ పార్టీ పైన చాలా ఎక్స్పెక్టేషన్ అనేది పెట్టుకున్నారు. మిమ్మల్ని సైడ్కి తప్పించేసి మీ పైన నిందలేసి అవమానాలేసి మీ అంతటగా మీరు వెళ్ళిపోతే తన థర్డ్ పార్టీని తన లైఫ్లోకి ఇన్వైట్ చేయొచ్చు, తను అనుకున్న లైఫ్ అనేది ఉంటుంది, రిచ్ లైఫ్ అనేది ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ పైన ఒకరు ఉంటారు కదా, ఎవరు ఆగడాలు ఎంత అన్నీ చూస్తూ ఉంటారండి. వాళ్ళు ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తారు. మీ లైఫ్లో ఇప్పుడు మీరు మీ పర్సన్కి దూరంగా ఉన్నా మీకు ఏంటంటే కొంచెం మెంటల్ స్ట్రెస్ అనేది లేదు. ఓకే, మీరు తనని మిస్ అవుతూ ఉండొచ్చు, కానీ తను మీ లైఫ్లో ఉన్నప్పుడు కూడా తను మిమ్మల్ని ఏమో ఎంటర్టైన్మెంట్ చేసి అది సరదాగా మీతోటి జాలీగా ఉన్న రోజులు ఏం లేవు కదా. ఎప్పుడు కొట్టడం, తిట్టడం, హెరాస్మెంట్లు, ఇబ్బందులు పెట్టడం, డిప్రెషన్ చూపెట్టడం, తను పోను ఇంకా తన ఫ్యామిలీ తోటి ఇలా ఇలా చేయడమే జరిగింది. మీకంటూ ఎప్పుడు ఒక స్పెసిఫిక్ లైఫ్ అనేది ఉంటుంది, మీరు ఒక మనిషి అని ఎప్పుడు తను ట్రీట్ చేయలేదు. మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకోవడం అయితే జరిగింది. తనకిప్పుడు తన ఎమోషన్స్ తోటి ఆడుకునే వాళ్ళు తన లైఫ్లో ఉన్నారు. అంటే అయిన వాళ్ళని పక్కన పెట్టేసి కాని వాళ్ళతోటి సావాసం చేసేస్తే తనకు ఎదురు దెబ్బలు అనేటివి తగులుతూ ఉన్నాయి. దానివల్ల ఇప్పుడు తనకి మీరు గుర్తుకు రావడం అనేది జరుగుతుంది. స్లీప్లెస్ నైట్స్ అనేటివి గడుపుతూ ఉన్నారు. చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు వచ్చానా ఈ ఈ లైఫ్లోకి, సెక్యూరిటీ అనేది లేకుండా పోయింది అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్ను సెక్యూర్డ్ సెక్యూరిటీ లేని లైఫ్ అనేది చేయాలని ఆ వ్యక్తి అనుకున్నారు. కానీ ఇప్పుడు తనకు తాను సెక్యూరిటీ లేని జీవితము గడుపుతూ ఉన్నారు. ఎందుకోసం వర్క్ చేస్తున్నారో, ఎవరి కోసం బ్రతుకుతూ ఉన్నారో తనకే తెలియదు. సొసైటీలో మాత్రం షో ఆఫ్ చేయడం కష్టపడుతున్నట్టుగా షో ఆఫ్ చేస్తూ ఉన్నారు. కానీ అది సరి అయిన జీవితం కాదు కదా. అంటే అట్లాంటప్పుడు వివాహం అనేది చేసుకోకూడదు కదా. తన లైఫ్లో తను ఉండే తనకి నచ్చినట్లుగా ఎంటర్టైన్మెంట్ తనకి నచ్చిన వాళ్ళతోటి తిరిగేస్తే సరిపోతుంది. ఇలా డబ్బు కోసం జీవితాలను నాశనం చేయడం, చిన్న భిన్నం చేయడం, రెండు అంటే ఒక వ్యక్తి జీవితం నాశనం అయిపోతుంది, రెండు ఫ్యామిలీస్ కూడా డిస్టర్బ్ అవుతాయి. అంటే అతని వైపు లేదా ఆమె వైపు ఉన్న ఫ్యామిలీ అయితే ఏం డిస్టర్బ్ కాదు, ఎందుకంటే వాళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి కావాలని అతనికి సపోర్ట్గా ఉంటున్నారు. కానీ ఎవరైతే జెన్యున్గా ఉంటారో వాళ్ళ యొక్క ఫ్యామిలీ, వాళ్ళ తరపున ఉన్న వాళ్ళు ఎంత సఫర్ అవుతారు. అలాంటి కామన్ సెన్స్ అనేది లేకుండా వీళ్ళు ఏంటంటే ఒక రాక్షస బుద్ధితోటి, కన్నింగ్నెస్ తోటి, సెల్ఫిష్నెస్ తోటి వాళ్ళకి ప్రాఫిట్స్ కోసము వీళ్ళు చిల్లర వ్యక్తులై ఇతర వ్యక్తులని అంటే డబ్బు అంటే వాళ్ళకి ఎంతో కొంత ఆస్తులు అనేటివి ఉంటాయండి. కానీ ఆ ఆస్తులు కూడా వీళ్ళు కూడబెట్టుకునే విధానం ఏంటంటే ఇతర జీవితాలు నాశనం చేసి కూడబెట్టుకున్నవే. వీళ్ళు స్వతహాగా అది ఉంటుంది పక్కకి, కానీ అందులోకించి కూడా తీయరు, దాన్ని ఇంకా మోర్ చేసుకుంటారనమాట. అంటే ఇప్పుడు మనం బ్యాంకులో వేస్తే కదా ఇంట్రెస్ట్ అనేది ఎలా వస్తుందో, అవి ఖర్చు పెట్టకుంటుంటే అవి ఆటోమేటిక్గా పెరుక్కుంటూ పోతాయి. అవి ఎప్పటికీ కూడా వాళ్ళ తీయరు. వీళ్ళు ఇతర వ్యక్తులపైన డిపెండ్ అయ్యి వాళ్ళ ఆస్తులు లాక్కోవడం, డబ్బు ఖర్చు పెట్టేయడం, వేరే వాళ్ళే వీళ్ళు యూటిలైజ్ చేసుకుంటారు. కానీ వీళ్ళదైతే ఒక చిల్లి గవ్వ కూడా ఖర్చు కానియరు. అలాంటి వ్యక్తులు అన్నమాట. ఎప్పుడు ఇది కానీ అలా అలాంటి వీళ్ళది థర్డ్ పార్టీస్ తినడం అయితే జరుగుతుంది, వాళ్ళకి పెడుతూ ఉన్నారు. వీళ్ళు ఏంటంటే నచ్చని వారిది లాక్కొని నచ్చిన వాళ్ళకి పెట్టే పర్పస్ మైండ్ సెట్ అండి. నచ్చిన వాళ్ళ కోసం ఇన్వెస్ట్ చేస్తారు, వాళ్ళ కోసం ట్రావెల్స్ చేస్తారు, వాళ్ళ ముందు మంచి వాళ్ళు అనిపించుకోవడానికి దిగజారి ప్రవర్తిస్తారు. అంటే వాళ్ళు అనుకున్నది కావడానికి ఆ చాటుకైనా కాళ్ళు మొక్కుతారనమాట. ఇలాంటి వ్యక్తులు మీ పర్సన్. ఇప్పుడు తనకు అర్థమవుతుంది మీ యొక్క వాల్యూ అనేది. కానీ తనకి అర్థమయ్యేసరికి ఇప్పుడు మీరు వారి లైఫ్లోకి వస్తారా రారా అనేది ఒక క్లారిటీ లేకుండా ఏం చేస్తే బాగుంటుందని ఒక డైలమా సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. తనకి ఇప్పుడు మీ గురించి, థర్డ్ పార్టీ గురించి తెలవడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది ఆ వ్యక్తి కోరుకుంటున్నారు. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే తను స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. L letter, N letter, H letter, G letter, O letter, K letter, U letter, Y letter, C letter, B letter, E letter, F letter, Z letter, X letter, twenty eight అండి. డేట్ ఆఫ్ బర్త్లు ఇవి. Two, one, eleven, seventeen, twenty one, thirty, twenty seven, thirty one, twenty five, sixteen, six, Five eight thirteen nineteen nineteen ఇది రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ప్రపోజల్స్ లేదా ఏదైనా న్యూస్ లాంటిది ఎన్ని వారాల్లో తెలుస్తుంది, లేదంటే ఏ మంత్లో తెలుస్తుందో చూద్దాం. నవంబర్ అండి, November month, July month, March month, January, December, February. కొందరికి ఈ మే మంత్లోనే తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. టూ వీక్స్ చూపిస్తుందండి. రాశుల పరంగా చూసినట్లయితే కన్యా రాశి, మీనరాశి, మిథున రాశి, వృశ్చిక రాశి, తులారాశి, ధనస్సు రాశి, కర్కాటక రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో అన్ఎక్స్పెక్టెడ్ సంఘటన అనేది జరగబోతుంది. మీరు ఇది జరుగుతుంది అని కూడా ఎక్స్పెక్ట్ చేయరు. దీనివల్ల ఇంకేం జరుగుతాయో అని అనుకుంటారు, కానీ అంతా మంచిగా జరుగుతుందండి. పాజిటివ్గా ఉండండి, let go. మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకండి, ముందుకు వెళ్ళండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. ఇన్ the near future మీకు రాబోయే రోజులు మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. మీరు అనుకున్నది అవుతుందా కాదంటే అవుతుందని మీకు సమాధానం రావడం అయితే జరిగింది. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా రాబోతుంది. There is something better అని రావడం అయితే జరిగిందండి. మీ లైఫ్ అనేది సంథింగ్ బెటర్గా రావడం మారడం అనేది జరుగుతుంది. నో నీడ్ టు వర్రీ, మీరు దేని గురించి బాధపడాల్సిన అవసరం కానీ భయపడాల్సిన అవసరం కానీ పెద్దగా లేదు అని కూడా మీకు యూనివర్స్ సమాధానాలు ఇవ్వడం అయితే జరిగిందండి. మీకు పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. మీకు రెజినేట్ అయిన పాయింట్సే రిసీవ్ చేసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.